ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది వివాహమైన స్త్రీలకు కాలికి మెట్టెలు ఉంటాయి. మరి ఆ మెట్టెలు వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? అసలు అలా ఎందుకు పెట్టుకుంటారు? చాలామంది సింపుల్గా అనుకుంటారు, కాలికి మెట్టెలు ఉంటే వివాహము అయ్యిందని గుర్తించవచ్చని. కానీ దానికి ఒక రీజన్ కూడా ఉంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. hindu స్త్రీలకు పెళ్లి రోజున పెళ్లి ముహూర్తానికి ముందు జరిగే నలుగు కార్యక్రమంలో మేనమామ లేక మామ వరుస అయిన వారు పెళ్లి కుమార్తె కాళ్ల బొటన వేలు పక్కనున్న వేళ్లకు వెండి రింగులను తొడుగుతారు. వీటినే మట్టెలు లేక మెట్టెలు అంటారు. అయితే మెట్టెలు ఎందుకు పెడతారు అన్న ప్రశ్న చాలా మందికి ఉంటుంది. hindu వివాహ సంప్రదాయంలో కాలి మట్టెలకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. వివాహం జరిగిన దగ్గర నుంచి mangala sutram తో పాటుగా kalimettelu కూడా ఆమె సౌభాగ్యానికి చిహ్నంగా మారతాయి. అయితే ఈ మెట్టెలు ధరించడానికి, అందులోనూ కాలి రెండో వ్రేలికి ధరించడానికి కూడా చక్కని కారణాలు ఉన్నాయి. మెట్టెలు ధరించడం వల్ల ముందు ఆ స్త్రీకి వివాహం అయింది అనే విషయం తెలుస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మెట్టెలు ధరించడం వల్ల గర్భాశయానికి చాలా మంచిది. కాలి రెండవ వేలు నుండి గర్భాశయానికి ఒక నాడి అనుసంధానమై ఉంటుంది. గుండెను కూడా ఈ నాడి కలుపుతుంది. కాలి వేలికి మెట్టెలు ధరించడం వల్ల గర్భాశయం దృఢపడుతుంది. అదేవిధంగా వెండితో చేసిన మెట్టెలను ధరించడం భారతీయ సంప్రదాయ పద్ధతి. వెండి మంచి ఉష్ణవాహకం కావడం వల్ల భూమి నుండి ధృవావేశాలను గ్రహించి శరీర ఇతర అవయవాలకు అందజేస్తుంది. అలాగే రక్త ప్రసరణను నియంత్రించి శరీర క్రియలు సక్రమంగా జరిగేటట్లు చేసి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. సో ఫ్రెండ్స్, మరి దీని వెనుకున్న సీక్రెట్ ఇది. చాలా మంది వివాహాన్ని గుర్తుగా అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతిదీ కూడా ఒక మన భారతీయ సంప్రదాయంలో ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థంలోనే ఇది ఒక పరమార్థం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.